నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా, మరోవైపు గతంలో అంటే దాదాపుగా 10 ఏళ్ల బీజేపీ పాలన పైన కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే బ్లాక్ షీట్ రిలీజ్ చేస్తామంటూ కూడా చెప్పారు. మరోవైపు బ్లాక్ పేపర్ రిలీజ్ చేసి పెద్ద ఎత్తున ఆ 10 ఏళ్ల కాలం పాటు దాదాపుగా 10 సాల్ అన్యాయ కాలం అంటూ కూడా 2014 నుంచి 2024 వరకు ఏ విధంగా ఉండింది మోడీకి సంబంధించినటువంటి పాలన అనే దాన్ని, మోడీ పాలనను దుయ్యబడుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా పెద్ద ఎత్తున దాదాపుగా ఒక పెద్ద బుక్కును రూపొందించి పెద్ద ఎత్తున బుక్లెట్ని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఈ 10 ఏళ్ల కాలం పాటు కూడా చీకటి రాజ్యంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. చీకటి కాలం అంటూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దీన్ని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే అనేక అంశాల మీద ఆర్థికంగా అన్యాయం జరిగింది, మహిళలకు అన్యాయం జరిగింది, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అన్యాయం జరిగింది. ఇట్లా అన్ని సెగ్మెంట్స్ కూడా దాదాపుగా మోడీ ప్రభుత్వంలో 10 ఏళ్ల పాటు అంటే ఎట్లా అన్ఎంప్లాయ్మెంట్లో కానీ, లేకుంటే ఎకానమీ పరంగా కానీ, లేకుంటే అగ్రికల్చర్ సెక్టర్ కానీ, క్రైమ్స్ కానీ, మహిళల పట్ల జరిగినటువంటి క్రైమ్స్ కానీ, injustice against minorities in the country, ఇట్లా charge sheet of BJP's NEA during in decade in power. అంటే ఒక 10 ఏళ్ల పాటు పవర్లో ఉండే బీజేపీ పైన ఇవాళ బీజేపీ ప్రభుత్వం పైన వాళ్ళు చేసినటువంటి విధానాలపైన ఇవాళ ఛార్జ్ షీట్ అని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఇందులో అంశాలు ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది. ఒకసారి అంశాలు కనుక ఒకసారి మనం పరిశీలిస్తే పెద్ద ఎత్తున మొదటగా ప్రప్రథమంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం నిరుద్యోగం. ఆర్థిక అన్యాయంలో భాగంగా నిరుద్యోగం ప్రధానంగా ఇవాళ పెరిగిపోయింది ఈ దేశంలో అనేది కూడా ఒకటి ప్రధానంగా చెప్పారు. The unemployment rate of for graduates and post graduates is about 33%. 1 is 3 are looking unsuccessful for a job. This is why engineers are becoming coolies and PhDs are applying for railway peon jobs. ఇట్లా అన్ఎంప్లాయ్మెంట్ పెరిగింది దేశంలో అనేది ఒకటి. మరోవైపు ఎకనామిక్ బ్లండర్స్ అంటే ప్రైసెస్ కానీ లేకుంటే అమాంతం స్కై రాకెట్ లాగా ప్రైసెస్ వెళ్ళిపోవటం. మరోవైపు గ్యాస్ ధర అంటే గతంలో 2014 అప్పుడు ఎల్పిజి సిలిండర్ కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, ఆయిల్, ఆటా, మిల్క్ ఇట్లా నిత్యావసర ధరలు చుక్కలు అంటున్నటువంటి సందర్భంలో 2014లో ఏ విధంగా ఉండింది, 24కి ఏ విధంగా మారింది, ఎంత శాతం పెరిగింది. ఒకసారి ఎల్పిజి 120% పెరిగింది, పెట్రోల్ 37, డీజిల్ 64, మస్టర్డ్ ఆయిల్ 59, ఆటా 59, మిల్క్ 71% ధరలు పెరిగినటువంటి పరిస్థితి అప్పటికి ఇప్పటికి కూడా. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తే 2014లో 35 రూపాయల లీటర్ పాలు ఉంటే ఇప్పుడు 60 రూపాయల లీటర్ అయింది అనేది ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు రైతులకు సంబంధించి తాజాగా ఎంఎస్పీ గురించి పెద్ద ఎత్తున ఢిల్లీలో ఆందోళన జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరుకు సిద్ధమయ్యారు. వాళ్ళ మీద కూడా కొంత ఇవాళ టియర్ గ్యాస్ ప్రయోగించి పెద్ద ఎత్తున డ్రోన్లతో వాళ్ళని అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే హర్యానాకు చెందినటువంటి వాళ్ళు కానీ లేకుంటే పంజాబ్కు చెందినటువంటి రైతులు ఢిల్లీలో వాళ్ళ ఎంఎస్పి ధర కోసం స్వామినాథన్ కమిటీ ఏదైతే సిఫార్సు చేసిందో దాన్ని అమలు చేయమంటే కూడా ఇవాళ చేయనటువంటి పరిస్థితి. దానికోసం ఇవాళ మొదటి గ్యారంటీగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రాహుల్ గాంధీ దానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి ఎంఎస్పి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే మేము చేస్తామంటూ చెప్పినటువంటి నేపథ్యం. మరోవైపు పెద్ద ఎత్తున రైతులకు సంబంధించి అనేక సమస్యలు ఇవాళ ప్రధానంగా దేశంలో ఉంటే, మరోవైపు వర్కర్స్ కూడా ఏదైతే దినకూలీలు కానీ లేకుంటే కూలీలు కానీ ఇట్లా వాళ్ళ పట్ల కూడా పెద్ద ఎత్తున కోవిడ్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు. వేలాది మంది, లక్షలాది మంది వాళ్ళు ఇప్పటికి కూడా స్టిల్ వాళ్ళు జీవితాలు సెటిల్ అయ్యే పరిస్థితి లేదు అంటూ కూడా ఇవాళ వేసినటువంటి పరిస్థితి. మరోవైపు సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీ ఓబీసీలని ఎట్లా తొక్కివేయబడుతున్నారు, అసలు కుల గణన కూడా చేయకుండా వాళ్ళని ఎట్లా ఇబ్బందులకు గురి చేస్తాం, రిజర్వేషన్ అంశం కానీ ఇట్లా అనేక అంశాలు. మరోవైపు ఇంజస్టిస్ అగెనిస్ట్ ఉమెన్, మహిళల పట్ల జరుగుతున్నటువంటి ఇవనుకోండి ఏదైనా అనుకోండి ఇట్లా ఇంజస్టిస్, మహిళలకు న్యాయం జరగట్లేదు అనేది ప్రధానంగా పేర్కొన్నటువంటి పరిస్థితి. మరోవైపు సోషల్ డిస్హార్మోనీ, సోషల్ జస్టిస్ జరగట్లేదు, డిస్హార్మోనీ, ఇట్లా రాజనీతిక్ అన్యాయ్ అన్ని సెగ్మెంట్లో నేషనల్ సెక్యూరిటీ కాంప్రమైజ్ అంటే జాతీయ భద్రత కూడా కొంత బీజేపీ తుంగలో దొక్కుతుంది, దాని పట్ల కూడా కొంత కాంప్రమైజ్ అవుతుంది. మరోవైపు ఆర్థిక అన్యాయం, ఇట్లా అన్ఎంప్లాయ్మెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ఎంప్లాయ్మెంట్ నుంచి అనేకం youth employment missing from national discourse, అట్లాగే the Modi government has reversed the structural transformation of the economy, wage growth has suffered, తర్వాత a consistent story of low labour force participation, ఇట్లా చాలా ఉంది. అనేక అంశాల మీద ఇవాళ ఇచ్చినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అది ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిందో బీజేపీ పైన బ్లాక్ పేపర్, అది పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చింది, పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. తర్వాత over reliance and failed jumlas and fake data, అంటే కొంతమంది కార్పొరేట్లకే బీజేపీ ప్రభుత్వం కొంత దారాదత్తం చేసేలాగా కనిపిస్తోంది అనే అంశాలు కూడా ప్రధానంగా ఇవాళ ఎకానమిక్ దాంట్లో ఇవాళ ప్రధానంగా చేసినటువంటి పరిస్థితి. Modani Raj, SEBI's inexplicable inability to invest the Adani group, Adani Modi కలిపి ఎట్లా రాజ్యాన్ని ఏలుతున్నారు, కార్పొరేట్ల రాజ్యం అయింది అనేది కూడా. సో ఇట్లా price rise due to corruption అంటే పెద్ద ఎత్తున అవినీతి పెరిగింది, అవినీతిలోనే ఇవాళ రేట్లు పెరుగుతుంది. Adani group has won 6 out of 6 airports, Ahmedabad, Lucknow, Mangalore, Jaipur, Guwahati and Thiruvananthapuram that were privatized in 2019 and also control of Mumbai airport with the help of ED and CBI raids on the previous owner. As a result, user development fees that every passenger has to pay in their tickets are going up several fold, contributing to higher airfares. ఇట్లా ఆ పెద్ద ఎత్తున దారాదత్తం, దాదాపుగా 6 ఎయిర్పోర్ట్లు దారాదత్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ధారావి రీడెవలప్మెంట్ కూడా ఒక లూటీ కింద చెప్తున్నారు. BJP washing machine at work, electoral bonds used to favour the ruling party. తర్వాత అన్ని ఇట్లా సామాజిక న్యాయం కానీ మహిళల పట్ల కానీ ఇట్లా అనేక అంశాల్లో కూడా ఇవాళ బీజేపీ పేటరైపోతుంది. IT cell and troll army పెరిగింది, వాట్సాప్ యూనివర్సిటీ లాగా తయారైంది. Unchecked rise in criminal hate speech, అంటే పెద్ద ఎత్తున క్రిమినల్ హేట్ స్పీచ్ పెరగడంలో కూడా బీజేపీ కీలక. ఇట్లా caste atrocities are daily occurrence under BJP rule. అంటే కేవలం హిందుత్వ ఎజెండాతో ముందుకెళ్తున్నటువంటి బీజేపీ కొంత క్యాస్ట్ పరంగా కూడా కొంత అట్రాసిటీస్ పెరుగుతున్నాయి, కుల దూషణ పెరుగుతోంది. ఇట్లా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ ఏదైతే గతంలో కాంగ్రెస్ పాలన మీద బీజేపీ కాంగ్రెస్ని టార్గెట్ చేస్తుంటే ఇవాళ కాంగ్రెస్ కూడా కొంత ధీటుగా బీజేపీ చేసినటువంటి అరాచకాలు, అక్రమాలు, లేకుంటే అనేక వాళ్ళ పాలనలో ఎట్లయితే అన్యాయకాలు జరిగిందో, ఇప్పటికే భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో ఏదైతే అన్యాయం పైన రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర చేపట్టి ముందుకెళ్తున్నటువంటి సందర్భంగా ఇక్కడ అన్యాయం జరిగింది అనే విషయాన్ని పెద్ద ఎత్తున 10 సాల్ కా అన్యాయ కాల్ అంటూ కూడా ఈ 10 ఏళ్ల కాలం అన్యాయం జరిగింది దేశ ప్రజలకంటూ కూడా చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది ఎంత మేర ప్రజల్లోకి వెళ్తుంది, ఎంత మేర పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందో కూడా ఖచ్చితంగా ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.